అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మరణం ప్రాముఖ్యత ఒక అందమైన కథ. మరణం ఎందుకు ముఖ్యమైంది? దానివల్ల లాభాలేంటి? నిజంగా మరణం అనేది లేకుంటే ఎలాంటివి సంభవిస్తాయి? మరణం తప్పకుండా అవసరమా? పుట్టుక మరణం అనేటివి సృష్టి యొక్క నియమాలు. విశ్వం యొక్క సమతుల్యతకు అవి చాలా అవసరం. వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ కథను పూర్తిగా మొదటి నుండి చివరి వరకు వినాల్సిందే. తప్పకుండా విని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి రాజు తన రాజ్యం వెలుపల ఉన్నటువంటి చెట్టు దగ్గర కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళి అతను, ఓ స్వామి, నేను మరణత్వం పొందగలిగే మూలిక ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, ఓ రాజా, మీరు ఎదురుగా ఉన్నటువంటి రెండు పర్వతాలను దాటండి. అక్కడ ఒక సరస్సు దొరుకుతుంది మీకు, దాని నీరు తాగండి. అప్పుడు మీరు అమ అమరత్వం పొందుతారు అన్నాడు. వెంటనే రాజు పర్వతాలను దాటాడు, సరస్సును కనుగొన్నాడు, నీరు తాగడానికి దగ్గరగా వెళ్ళాడు. ఆ నీరు తాగకుండానే ఒక గొంతు మూలుగుతూ అక్కడ శబ్దం వినిపించింది. ఇక్కడ ఇలాంటి శబ్దం ఏమిటా అని చుట్టూ పరిశీలించి అక్కడ మూలుగుతూ ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అతడు చాలా బలహీనంగా ఉన్నాడు, పడుకొని చాలా అవస్థలతోటి నొప్పులతోటి బాధపడుతూ ఉన్నాడు. రాజు కారణం అడగగా, నేను సరస్సులోని నీటిని తాగాను, అప్పుడు నేను అమరుడనైపోయాను, నాకు నూరేళ్లు వచ్చాయి. నిండిన తర్వాత నా కొడుకులు నన్ను ఇంటి నుండి గెంటివేశారు. యాభై ఏళ్ళుగా నన్ను చూసుకునే వారెవ్వరూ కూడా లేరు. నా కొడుకులు కూడా చనిపోయారు మరియు నా మనుమలు కూడా ఇప్పుడు వృద్ధులైపోయారు. నేను కూడా తినడం మరియు నీరు తాగడం మానేశాను, కానీ నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని ఎంతో బాధతో చెప్పాడు. అప్పుడు రాజు ఆలోచించాడు, అమరత్వం పొంది వృద్ధాప్యం వస్తే దాని ప్రయోజనం ఏమిటి? అలా కాక నేను అమరత్వంతో పాటు యవ్వనం పొందితే దాంతో అద్భుతం అనుకొని దానికోసం మళ్ళీ ఆ సన్యాసిని అడిగాడు. అప్పుడు సన్యాసి ఇలా అన్నాడు, ఈ సరస్సు దాటిన తర్వాత మీరు మరొక పర్వతాన్ని దాటండి. అక్కడ మీకు పసుపు నిండిన పళ్ళతో చెట్టు కనిపిస్తుంది, వాటిలో ఒకటి తినండి, అప్పుడు మీరు అమరత్వంతో పాటు యవ్వనంగా కూడా ఉంటారని చెప్పాడు. వెంటనే రాజు సన్యాసి చెప్పినట్లే చేశాడు. అతడు పండిన పసుపు పళ్ళతో నిండినటువంటి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. పండును తెంపి తినబోతాము అనుకునే లోపట కొందరు అక్కడ పోట్లాడుకోవడం అరుపులు వినిపించాయి. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటారని కొంత ఆలోచించాడు. అక్కడ నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం చూశాడు. ఇలా మారుమూలలో పోట్లాడుకోవడానికి కారణం ఏమిటని రాజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాడు.
వారిలో ఒకరు, నాకు రెండు వందల యాభై ఏళ్ళు, నా కుడివైపు ఉన్న వ్యక్తికి మా నాన్నకు మూడు వందల సంవత్సరాలు, అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు. రాజు సమాధానం కోసం అవతలి వ్యక్తి వైపు చూశాడు. అతడు చెప్పాడు, నా కుడివైపున ఉన్న నాన్న ఉన్నారు, మూడు వందల యాభై సంవత్సరాల వయసు అతను అతను నాకు ఆస్తి ఇవ్వ ఇవ్వలేడు ఇప్పటి వరకు. నేను నా కొడుకు ఎలా ఇస్తాను చెప్పండి అంటూ రాజుకు సమాధానం చెప్పాడు. అటు ఆ వ్యక్తి నాలుగు వందల సంవత్సరాల వయసు గల అతని తండ్రిని చూపించాడు. ఇలా ఒకరి ఆస్తి కోసం ఒకరు అంతులేని పోరాటాలను తట్టుకోలేక ప్రజలు తమ గ్రామం నుండి మమ్మల్ని వెళ్ళగొట్టారని వారందరూ రాజుతో చెప్పారు. అప్పుడు రాజు దిగ్భ్రాంతికి గురైన రాజు సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసి నందుకు మీకు ధన్యవాదములు అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, చూడండి రాజా, మరణం ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు మీరు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి సెకండ్ జీవించండి. జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ప్రపంచం మారుతుంది అన్నాడు. ఇలా మరణం లేకపోతే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. అవునా కాదా చెప్పండి? తప్పకుండా ఎదురవుతాయి. కాబట్టి మీకు కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.